పాన్ ఇండియాలో ప్రస్తుతం స్టార్ హీరోల హవా కొనసాగుతుంది. ఇక తెలుగులో మన స్టార్ హీరోలందరూ వరుసగా సక్సెస్లను సాధిస్తూ ముందుకు దూసుకెళ్తుంటే తమిళ సినిమా ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోలు తమదైన రీతిలో పాన్ ఇండియాలో సినిమాలు చేస్తున్నారు. ఇక అందులో కొంతమంది సక్సెస్ సాధిస్తే మరికొంతమంది మాత్రం ఫెయిల్యూర్స్ ని మూటగట్టుకుంటున్నారు. ఇదిలా ఉంటే తమిళ ఇండస్ట్రీలో స్టార్ హీరో అయిన surya, గ్లోబల్ స్టార్గా గుర్తింపు పొందిన రామ్ చరణ్ ఇద్దరు కలిసి ఒక మల్టీ స్టారర్ సినిమాలో నటించబోతున్నారన్న వార్తలైతే చాలా రోజుల నుంచి వినిపిస్తున్నాయి. అయితే మళ్ళీ వార్తలు తెరపైకి వచ్చాయి. ఇక వీటిని కనుక మనం ఒకసారి చూసుకున్నట్లయితే వీరిద్దరు హీరోలుగా నటించే ఈ సినిమాకు ప్రస్తుతం సూర్యతో కంగువా అనే సినిమాను డైరెక్ట్ చేస్తున్న శివ ఈ సినిమాకు డైరెక్షన్ చేయబోతున్నాడన్న వార్తలైతే వస్తున్నాయి. ఇక చాలా రోజుల నుంచి ఈ న్యూస్ నెట్టింట చక్కర్లు కొడుతుంది. ఇక ఇది ఎంతవరకు నిజమనే విషయాలపై అయితే క్లారిటీ తెలియదు. ఇక ఈ సినిమా యూనిట్ నుంచి ఎవరో ఒకరు స్పందిస్తే తప్ప దీని మీద సరైన క్లారిటీ అయితే రాదు. ఇదిలా ఉంటే surya ప్రస్తుతం కంగువా సినిమా చేశాడు. ఇక ఈ సినిమా తొందరలోనే రిలీజ్కు రెడీ అవుతుంది. ఇక ఈ సినిమాలో కనుక సూపర్ సక్సెస్ సాధించినట్లయితే surya పాన్ ఇండియాలో స్టార్ హీరోగా మంచి గుర్తింపు పొందుతారు. ఇక రామ్ చరణ్ కూడా ఇప్పుడు గేమ్ చేంజర్తో పాటు బుచ్చిబాబు డైరెక్షన్లో చేసే సినిమా షూటింగ్లో కూడా పాల్గొనబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక వీరిద్దరు చాలా బిజీగా తమ కెరియర్ని కొనసాగిస్తున్నారు. కాబట్టి ఇలాంటి క్రమంలోనే ఆ సినిమాలు సూపర్ సక్సెస్లను సాధిస్తే పాన్ ఇండియాలో ఉన్న స్టార్ హీరోల్లో తాను కూడా ఒకటిగా నిలిచిపోతాడు.